జరిగిపోయిన రోజు తలపురి పెట్టేది కన్న కొడుకులు అన్నారయ్యా. నా తలపురి పెట్ట తలపురి పెట్ట నా కొడుకులున్నారు గాని అన్ని రేపు రేపటి కల్లా అల్లా ఒక్క బిడ్డ మనకు మనకు బిడ్డ మనకు ఉంటే ఉంటే రేపు రేపటి కల్లా నాదా ఒక్క బిడ్డ మనకుంటే నాదో ఆ బిడ్డను సాది సవరించి రాదా పెంచి పెద్ద ఏది ఆ బిడ్డ తీసి ఏ రాజ్యం ఇచ్చిన గాని రాదా. రేపు రేపడకల్లా మన మోకాలు ముందడకై మన మోచేతుల వరకై రాదా మన గడంచె కుక్కిల వాడి మంచాల వాడి మరణమైపోతరాదు. అత్తగారి ఇంటికాడ ఆ బిడ్డకు మతలా వదలతే ఆ బిడ్డ చేలల్ల ఉన్న బిడ్డ రాదా, చిలకల్ల ఉన్న బిడ్డ అవతల పరక తల వరక ఇల్లనక పువ్వనక రాదా చేసుకున్న భర్తలు తీసుకోని కన్న పిల్లలు తీసుకోని రాదా. ఏడు వాడాలెల్లా ఎల్లా ఏడు వాడాలెల్లా ఎల్లా ఎడుచుకుంటా బిడ్డ బిడ్డ బిడ్డలురికి వచ్చి వచ్చి అవ్వ మీద వాడి అడి అయ్య మీద వాడి వాడి అవ్వరావే అవ్వా అవ్వా నన్ను కన్నారు గాని గాని కట్టమేమి అవ్వా అవ్వా సుఖమేమి అవ్వా అవ్వా మీరు చూసినారే అమ్మా. ఆ బిడ్డ గిద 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 వరకతిరాదా నాయనో నాయనో అవ్వో అవ్వో నవ పాట వాడునయ్యా. అయ్యో ఆడపిల్లలు లేని నీ చావుదావా రాదు రాదు అత్తివాడు లేని చేదయ్యా రాదు నువ్వు సున్నాయి లేని నే పెళ్ళి అయ్యా రాదు. అయ్యో మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా ఆ రేపు రేపాటి కల్లా ఓనాదా కర్మ తక్కువాయి సాధగాక సాధనై మంచాల ఉన్న రోజు మనకొక్క బిడ్డ మనకుంటే నాదా ఆ బిడ్డకు మతలా వదిలితే మా అవ్వ ప్రాణం మంచి లేదాట, మా నాయన ప్రాణం మంచిగా లేదాటలాని ఆ బిడ్డకు ఎల్లి ఎల్లక సాలి సాలక ఆ బిడ్డ అత్తగారింటి కాడ బతికిన రోజు నాదో. అవ పరవన్నం పట్టుగా రాకున్నా గాని పెరగన్నం పట్టుకోని అత్తగారింటి కాలించినాదా అవ్వగారింటి ఏరవచ్చే వరకు అవ్వయ్య రాజులు మంచాల ఉంటే ఓ నాయనా ఓ బిడ్డ ఇలా అవ్వా నేను బిడ్డ నచ్చిన నాటి మంచాల ఉన్న వేరాల లేవలెత్తి జాలారి రేవుల కాడికి తీసుకుపోయి అగో గవ్వరాజులకు తడిబిడి తడిబిడి తానం ఓపిచ్చి అవ్వలాలా ఎప్పటోరే గవ్వను అయ్యను మంచాల కూసుండబెట్టి ఓ నాయనా ఈ బిడ్డ చేతాల్లో తింటూ లేవే, ఓ అవ్వా ఈ బిడ్డ చేతాల్లో తింటూ లేవాని ఇక బుక్కడన్నం నాదా అన్నం వల్ల పెట్టి పెట్టి ఎలుసుకునే బిడ్డ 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 మనకు నాదా నాదా లేకపాయేనయ్యా అయ్యా ఇద్దరు కొడుకుల తోడా తోడా ఒక బిడ్డ మనకు మనకు బిడ్డ మనకు ఉంటే ఉన్నన్ని రోజులు బుక్కడ కూడు పెడతదయ్యా. సచ్చిన నాడు మన మీద పడి ఎడిసేటి బిడ్డ లేదు కాదు నాదు.
బాబా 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 సాధుమన దేవిని బిడ్డలు లేక తిన్నావది బాబా ఓ బాబా. మన గోత్ర ఉత్తర ఇద్దరు కొడుకులు ఉన్నారు బాబా. అవుతా ఉత్తర ఆడపిల్ల లేదంటే బాబా ఓ బాబా. బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు అంటే బాబా బిడ్డలో బిడ్డలు నేనేం చేస్తానే? తెల్లడల నలుగురిని గాను నీ పాలు నువ్వైతే ఎత్తుకుంటావా, నా మధ్యకత్తనే ఇద్దరు పరు ఏ కొద్దిగా అయితే అన్ని డిశ్చార్జ్ అవుతాయి.
ఇకంతే.
ఉత్తం చెప్పేది సౌండ్ పెడతాం, సౌండ్ పెడదాం అదే బా సౌండ్ పెట్టు.
సరే అయ్యా అనే కానీ అయిపోయింది. మేము తక్కువ అంటాం, మేమే తక్కువ అంటాం బామా.
అయ్యా ఇద్దరు కొడుకులు ఉన్నారయ్యా. కొడుకులతోడా బిడ్డనయ్యా ప్రాణానాథ. అయ్యా కొడుకులతోడా బిడ్డనయ్యా. అయ్యా బిడ్డ మనకు లేకపాయనే ప్రాణానాథ. కోటి వరాలు పోసిన గాని కోడలు మన బిడ్డ కాదు, అధిక వరాలు పోసిన ఏనాడు వాళ్ళు మన కొడుకు కాకపాయనయ్యా. నాదా పరాయి పిల్ల కాదులు పడితే ప్రైకాలు సేడు భ్రమల సేటు అన్నారయ్యా. అక్క పిల్ల అక్కర రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, నిండన పండన సెలవందు కాయన పూయన చెట్టందుకు అన్నారయ్యా. నాదా కొడుకుల తోడా బిడ్డనయ్యా. అయ్యా బిడ్డ మనకు లేకపాయనే ప్రాణానాదా. కావళ్ళు మోసేది కన్న కొడుకులు అన్నారు, కలకల కలకల కన్నీరు తీసేది కన్న బిడ్డలు అన్నారయ్యా. నాదా పుణ్యం కొద్దీ పురుషులయ్యా ప్రాణానాదా. అయ్యో దానం కొద్దీ బిడ్డలయ్యా ప్రాణానాదా. అయ్యా సురగల్ల దేవతూల పూయాలయ్యా. అయ్యా పూజలల్ల ఏద్దామయ్యా ప్రాణానాదా.
ఆడపిల్లలు వద్దు బామ రామ రామ. ఆడపిల్లలు వద్దు బామ రామ రామ.
అయ్యా బిడ్డలుగా
వాళ్ళనాథ రామ రామ. ఆడపిల్లంటే తాను సంతానము, కొడుకంటే మేలు సంతానము. ఆగో ఇద్దరు పెద్ద సొంటలు మనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు.
వీళ్ళే ఒకటి రెండు.
ఇద్దరు కొడుకుల బామ రామ రామ. ఆడపిల్లంటే తాను సంతానము, కొడుకంటే మేలు సంతానము. ఆడపిల్లలు వద్దు బామ రామ రామ. అది ఆడిది పుట్టిందంటే కన్న తండ్రి మిస్సావు ఆలిపోయినట్టు బహిష్ట. మొగోడు పుట్టిందంటే కన్న తండ్రి మిస్సావు నిలబడ్డట్టు. ఇక ఆడపిల్లలు వద్దు బామ రామ రామ.
రామ రామ. అయ్యా బిడ్డలుగా వాళ్ళనయ్యా రామ రామ.
నువ్వేమన్నా పిచ్చి దానివా, ఎడ్డి దానివా, గాయ దానివా? ఆడపిల్లలంటే తాను సంతానము, కొడుకంటే మేలు సంతానము.
ఒకవేళ ఆడిది పుడితే ఒకరి కింద తల వంచి బతకాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలి, అయ్య నీ బాంచనాని ఒకరి కాళ్ళు మొక్కాలి. ఒకరి కింద నేను తల వంచి బతికేటోన్ని కాదు, ఇంకోని కాళ్ళు మొక్కేటోన్ని కాదు. వద్దంటే వద్దు.
కావాలను అంటానా?
ఏ ఒక ఒక అయ్య చేతిలో పెట్టాలి, అయ్యా బాంచంటే ఒకరి కింద తల వంచి బతకాలి, అయ్యా నా బిడ్డను మంచి చూసుకోవాలి, ఒకరి కాళ్ళు మొక్కాలి. నేను ఒకరి కింద తల వంచి బాబది కాని కాదు, ఇంకోని కాళ్ళు మొక్కే బాబది కాని కాదు. కాదంటే కాదు.
వారే ఇంటికాడ బిడ్డున్నది పెళ్లి చేయకాను నువ్వు అటుకపోయేదా కదా లంచ కొడుక.
ఓ అరే ఇంటికాడ ముచ్చని మీకు ఎందుకురా?
అరే మొక్కనని చెప్తారా కాళ్ళు
అరే ముత్తిగా ఒక్కసారి నా మొక్క నల్ల మొక్కం అవుతుంది, లంచ కొడుకు అనేది రెండు అట్లయితాయి.
లంచ అన్న అర్రా మరి నే అన్నరా?
నీకు ఇద్దరు బిడ్డలు లంచ కొడుకు ఎవరి కర్మ ఎట్టున్నదో ఇంటికాడ ముచ్చట మనకి ఇక్కడ ముచ్చట కావాలి.
కావాలను అంటానా?
ఏ వద్దు అంటారా?
బిడ్డలు కావాలను అంటానా?
సరే ఏ అసలు నీకే నరికేనానే బిడ్డలో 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 బిడ్డలు అంటారు.
ఏందో
అసలు బిడ్డల సంగతి నీకే నరికేనా? ఇవాళ రేపు గర్భవతి అవుతే టీలో తెంచుకుంటారు. టీలో తెంచుకుంటే డాక్టర్ ఏమంటాంది, ఏ నువ్వేం రంది పడకమ్మా, నీకు ఎట్లా కొడుకని అనుకో కడుపులో పిండాన్ని ఉంచుకుంటారు. కొడుకు కాదు నీకు ఆడవిలని చెప్పింది అనుకో, కడుపులో పిండిని కడుపులో కథం కట్టి పడతారు. అవి వాళ్ళు గట్టెడుతూ గిట్టెడుతూ బతకరు.
ఏ విధంగా గట్ల కాదయ్యా.
ఆడవిల్లలు వద్దు అంటారా?
ఇగో కన్న కొడుకులు ఉన్నారు అనుకో, కన్న కొడుకులు ఏనాడు మాత్రం దగ్గరేసి బుక్కడు కూడు పెడతారా? ఒకవేళ ఆ బిడ్డ ఉన్నట్టయితే మంచాల ఉన్న రోజు మా అవయరాలు మంచాల ఉన్నారని బుక్కడు కూడు పెట్టే కూడు పెట్టే కూతురు కావాలి నాకు.
సరే ఆడపిల్లలు వద్దాను నేనంటానా?
కావాలని నేను అంటాను.
కావాలన్నా నువ్వంటారు. సరే నీతో పాటుగా రమ్మంటే అత్త. ఏ దేవుని కాడ నాకు ఆడపిల్ల సంతానం కానీ నేను మొక్క, నువ్వు ముందర మొక్కుంటా పోతా వెనకంట నాకు ఆడపిల్లలద్దు ఆడపిల్లద్దు నేను మొక్కుంటా.
అయినా మంచిదా నిమ్మట
ఏంది ఆయన?
చలో పోదాంపా. అదే రానన్న పేరు నేను ఎందుకు కావాలి, నేను ఎందుకు కంటి కావాలి?
ఎంబడి అయిపోయా
అయ్యా సరే మంచిది పర్వాలేదు అనుకున్నారు. ఏనాడు భార్య భర్తలు ధనం కోట కడుగు ధనమంతా ఏనాడు బండ్లలో పోసుకున్నారు. రావే బామ ఏనాడు మాత్రం నేను వద్దు వద్దు అనంగా పోదామంటున్నావు రావే అన్నారు. భార్య భర్తలు బండ్లలో కొలువు తీరినారు.
పోందా పూజ.
మళ్ళా నువ్వెవరు మరి?
నీ మగని ఆయన నీ మగడే.
ఈయన అయ్యా మరి ఈయన గక్కడ గక్కడ అయ్యా
ఓ ఆయన నీ మగడే, ఫస్ట్ మగడు ఆయన, ఆయన నంబర్ వన్ అది. ఇంకా ఆయన నీ మగడే.
అబ్బో
ఆయననా? ఆయన అచ్చుడితో అంటాడు పదకొండు వేలు పులివాడు తెగిపోతాను, ఎప్పుడు కాదు బంద్ పెడతావు అంటాడు.
అయ్యో అట్టికిత్తేందంటే అలా తెంగిపోలేదు కదా మళ్ళా.
ఇంకా అప్పుడే ఏడున్నరకి అంటాడు. చల్లగుండా ఏడున్నర.
అయ్యా సరే మంచిది పర్వాలేదని భార్య భర్తల బల్ల కొలువు తీరినారు. సురగల్ల దేవతల పూజలు ఏతవాణి గారా భార్య భర్తలు బల్లల్ల కొలువు తీరిల్లే అమ్మా.
అయ్యో సై సై మేడారము జాతర ఈ కొండ కోనలో విరబూసిన జాతి మదలో. అయ్యో భార్యోగా భర్తాలైతరా దైవమరాఘవ వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. అమ్మా ఊరంటూ వస్తా ఉన్నారా దైవమరాఘవ ఉడితోడాలెల్లా వట్టనా. అమ్మా మాలంటూ వస్తా ఉన్నారా దైవమరాఘవ మల్ల తోటాలెల్లా వట్టనా. ఇప్పటికప్పటి కన్నడమ్మా దాన ధర్మం ఏకున్న దారులములు తీయల దాన ధర్మం ఏకున్నా దక్షిణ తలాపు ఏల దాన ధర్మం ఏకున్నా అవతరాపురి గంగల స్నానం చేయవన్నారు. అరరర రాన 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 భార్య భర్తలు తన గంగ వెడికి ఎరవచ్చినారు. ధర్మపురి గంగలోన స్నానం చేసిన ధర్మపురి లక్ష్మీనారాయణ గుడిలోన పూజలు చేసిల్లే అమ్మా. కల్చల ఉన్నదల్లా దేవుడైతరా దేవామరాఘవ ఉన్నదాని పాపాయన. అయ్యా లేదన్నా దేవుడైతరా దైవమరాఘవ లేదని పాపాయన. నాద మనం ఏ జన్మలోన ఏ పాపం చేసుకున్నామో నాదా, తినే కంచాల మన్నెత్తి పోతిమా, కూడిన బాయలు ఊలగొడతామా, పంట చేలు ఖరాబు చేతిమా, అవు గట్ల పసిపిల్లల తల కొడితిమానయ్యా. అరరరర ఇంకా గుళ్ళు లేవ గోపురాలేవ అనుకున్నాడు భార్య భర్తలు ఎప్పటోళ్ళ బండ్ల కొలువు తీరినారు. అమ్మా ఓ దేవా నీ నామా శరణు మరువను రోరయ్యా, ఓ దేవా నీ నామా. అయ్యా తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని. అయ్యో కనసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనసైగా తెలుసుకొని. అయ్యో మరమిచ్చి సోపదెందుకు రోరయ్యా, మరమిచ్చి మాట చెప్పని.
మాట పని.
అయ్యో హతమో గంజి పోయని కోడలెందుకు రోరయ్యా, హతమో గంజి పోయని.